నుంచి ఏదో ఆశించట్లేదు సార్. మేము ప్రభుత్వం నుంచి ఏదో కావాలని కోరుకోవట్లేదు. ప్రభుత్వం నుంచి మేము మా జీతాలు పెంచండి, మీరు జీతాలు పెంచి ఇవ్వండి, మాకు నెల నెల జీతం ఇవ్వండి. మీరు ఇచ్చే జీతాలు ఇచ్చేదే రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అరకొర జీతాలు. అవి కూడా ఆరు నెలలు మీరు ఆపుకుర్రు. ఆరు నెలల నుంచి మేము నిర్విరామంగా మా సేవల్ని కొనసాగిస్తూనే ఉన్నాం. అయినా కూడా మీరు జీతం విడుదల చేయలేదు. అదే జీతం అడుగుతున్నాం సార్. మేము ఏ తప్పు చేయట్లేదు. మేము మా జీతం మేము చేసిన పనికే మాకు జీతం ఇవ్వండి అని అడుక్కుంటున్నాం. అంటే పని చేసి కూడా మేము జీతం అడుక్కోవాల్సిన పరిస్థితి మాకు రా- రాష్ట్రంలో కలిగింది అని అంటే, మేము తెలంగాణ ఉద్యమం చేసింది దేనికోసము, తెలంగాణ సాధించుకుంది దేనికోసము? ఆ? ఇవాళ భిక్షాటన చేసుకునే పరిస్థితి మాకు ఏర్పడింది. అంటే మేము ఇవాళ కూడా ఈ పరిస్థితిలో ఉన్నా కూడా మీరు అందరు దయచేసి ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి. ఓపీలో ప్రజలకు ఏ ఆటంకం లేదు, ఆ, ల్యాబ్ టెస్ట్లలో ఏ ఏ ఆటంకం లేదు, ఎమర్జెన్సీలో ఏ ఆటంకం లేదు. ప్రజలకు ప్రతి సేవ చేసుకుంటా కూడా మేము రోడ్ల మీద కూర్చుంటున్నాం. మా జీతాల గురించి అడుక్కోవడానికి తప్పిస్తే వేరే మేము ఏది ఆశించలేదు గవర్నమెంట్ తోటి. ప్లీజ్ దయచేసి మమ్మల్ని ఏదో ఒక సమాధానం చెప్పి, కలెక్టర్ గారు వచ్చి మాకు ఏదో ఒక సమాధానం చెప్పేసి మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం సార్.
ఎందుకు జాప్యం జరుగుతుంది అనుకుంటున్నారు?
మాకు తెలియదు సార్. మేము ఇప్పటికే ఆయా ఆరు సార్లు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఆరు సార్లు ఇచ్చినాం. కానీ మీరు చూడండి, అక్కడ గ్రీవెన్స్ లో ప్రతి గ్రీవెన్స్ లో కూడా ఆరు సార్లు మేము పోయినాం.
ఇద్దరు వలన ఆగిపోతుంది. ఏడు పాటు రిలీజ్ అయింది ఏజెన్సీ.